మహిళలు 5 శుక్రవారాలు అమ్మవారికి ఎండు ద్రాక్ష నైవేద్యం పెడితే భర్తకు సంపాదన రెట్టింపు అవుతుంది. అలాగే ఒక పసుపు వస్త్రం తీసుకుని శుక్రవారం పూట అందులో పచ్చకర్పూరం ఉంచండి. పచ్చకర్పూరం చాలా శక్తివంతమైంది, లక్ష్మీదేవికి ఇష్టం, విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిపాత్రం. ఆ పచ్చకర్పూరాన్ని పసుపు వస్త్రంలో ఉంచి మూటగట్టి ఆ మూట పూజ గదిలో పెట్టి రోజు ఆ మూటకు ఆడవాళ్ళు అగరబత్తులు చూపిస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం ఆ మూటకు ధూపం వేయండి. భర్తకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది, సంపాదన రెట్టింపు అవుతూ ఉంటుంది. అలాగే ఆడవాళ్ళు వంటగదిలో యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండేలాగా చూసుకోవాలి. చాలామంది ఆడవాళ్ళ వంటగదిలో యాలక్కాయలు ఎండిపోయి ఉంటూ ఉంటాయి. యాలక్కాయలు ఎప్పుడు ఎండిపోకూడదు. యాలకులు ఆకుపచ్చ రంగులోనే ఉండాలి. ఆకుపచ్చ రంగు యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అందుకే అసలు ఆడవాళ్ళు ఎవరైనా సరే శుక్రవారం రోజు ఒక పసుపు రంగు వస్త్రంలో 5 యాలకులు మూటగట్టి ధనం దాచుకునే బీరువాలో పెట్టి